క్రీస్తునాథుని ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుని ప్రజలారా, ముందుగా చెప్పినట్లుగా దైవార్చన క్రమంలో 25వ సామాన్య ఆదివారంలో మనం ఉన్నాం. ప్రతి సామాన్య ఆదివారంలో పరిశుద్ధ గ్రంథాలను వింటూ ఈ వారానికి సంబంధించినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని, బలాన్ని పొందుకొని దైవికంగా ఎదుగుటకు మనము ప్రయత్నంలో నిమగ్నమై జీవిస్తూ ఉంటాం. బహుశా శ్రీసభ కూడా మనకు తెలియజేసే సత్యాలు కూడా ఇవే. అందుకనే ప్రతి దైవార్చన క్రమంలో ఈ సంవత్సరం పొడవునా కూడా ముఖ్యంగా భాగాలుగా విభజించి ఏ భాగానికి సంబంధించినటువంటి ఆ భాగ ఉద్దేశాన్ని పఠనాల ద్వారా తెలియజేస్తూ ఆ విధంగా ప్రతి క్రైస్తవుని యొక్క విశ్వాస జీవితాన్ని బలపరుస్తూ వారు దైవికంగా ఒకనాడు వారు అనుకున్నటువంటి అంతిమ లక్ష్యానికి చేరుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే శ్రీసభ ద్వారా మనము ప్రతి ఆదివారం ఈ యొక్క పఠనాలు వింటూ, ధ్యానిస్తూ, మననం చేసుకుంటూ జీవిస్తూ ఉంటాం. అయితే విని వెళ్ళిపోయి తర్వాత యథావిధిగా జీవించటం అది మన వ్యక్తిగత జీవితం అనుకోండి. కానీ కథోలిక శ్రీసభ మాత్రం స్పష్టంగా ప్రతి క్రైస్తవుడు కూడా ఆ వారానికి అనుగుణమైనటువంటి పఠనాన్ని ధ్యానించి మననం చేసి జీవించాలన్నటువంటి ఉద్దేశం మాత్రం స్పష్టత శ్రీసభ నుండి. అలాంటి ఒక స్పష్టతే ఈనాటి మూడు పఠనాల్లో ప్రత్యేకించి ప్రభుక్రీస్తు తన నోటి మాటతో అపోస్తులకు కావచ్చు, తన చుట్టూరా ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, తాను తెలియజేసేటువంటి సత్యం. మీరు ఈ లోకంలో ఉన్నటువంటి వారికి మెప్పు చెందాలని, లేకపోతే వారికి నేను గొప్పగా కనపడాలని జీవించక, దేవుని చిత్తాన్ని నెరవేర్చి, దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుని దృష్టిలో గొప్పగా జీవించండి అన్నది స్పష్టంగా తాను కూడా తెలియజేశారు.
ప్రభు చేసినటువంటి ఈ స్పష్టత, ఇచ్చినటువంటి ఈ మాట, ఆ తర్వాత కథోలిక శ్రీసభ కూడా మన దైవార్చన క్రమంలో కూడా స్పష్టత. సామాన్య కాలము, ఈ సామాన్య కాలంలో ప్రత్యేకంగా క్రైస్తవులుగా, కథోలికులుగా, విశ్వాసులుగా ఉన్నటువంటి వీరు ఏమి మననం చేయాలి, ఏమి ధ్యానించాలి, ఏ విధంగా వారి యొక్క విశ్వాస జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలన్నది కూడా స్పష్టంగా సామాన్య కాలంలో ఏం ధ్యానించాలి. ఎన్ని సామాన్య ఆదివారాలు ఉంటాయి? 37, 30, 34, 33 సామాన్య ఆదివారాలు. 34వ సామాన్య ఆదివారం క్రీస్తు రాజు పండుగ, క్రీస్తు రాజు పండుగ. అలాగే మిగతా దైవార్చన క్రమంలో మిగతా కాలాలు కూడా, ఆగమన కాలం, తపస్సు కాలం, క్రీస్తు జయంతి కాలం, ప్రభు మరి క్రీస్తు జయంతి కాలం, ఆ తర్వాత మళ్ళా పాస్కాయత కాలం, ఇలా కాలాలకు అనుగుణంగా మనం ధ్యానిస్తూ ఉంటాం. ఆగమన కాలంలో క్రీస్తు జననాన్ని గురించి, తపస్సు కాలంలో ప్రభు పడినటువంటి శ్రమలను, బాధలను మననం చేసుకుంటూ అందులో నేను కూడా భాగం పంచుకోవాలన్నటువంటి ఆ మననం చేస్తుంటాం. క్రీస్తు ఉత్థాన కాలం, పాస్కాయత కాలంలో కూడా నేను కూడా ఒకనాడు ఉత్థానం అవుతాను, ఈ జీవితం ఎక్కడితో శాశ్వతం కాదు, ఈ జీవితం తర్వాయి జీవితం ఉంది అన్నటువంటి మనం. అయితే సామాన్య కాలంలో ఏం ధ్యానిస్తూ ఉంటాం ప్రత్యేకంగా? బహుశా సుదీర్ఘమైనటువంటి కాలం ఈ సామాన్య కాలం, సుదీర్ఘమైనటువంటి కాలం మన యొక్క విశ్వాస జీవితంలో. మీరు గమనించారో లేదో, ఈ పఠనాలను కనుక మీరు శ్రద్ధగా ప్రతి ఆదివారము మొదటి పఠనం, రెండవ పఠనం, పవిత్ర సువిశేష పఠనం, ఇవి కనుక శ్రద్ధగా కనుక ప్రతి ఆదివారము మనం మననం చేసుకుంటూ ఉంటే ఇంకా గొప్ప గొప్పగా మోకరించి కన్నీటి ప్రార్థన చేయాల్సినటువంటి అవసరం ఉండదేమో అన్నటువంటి భావం నాకుంటుంది. ఎందుకంటే ఈ పఠనాలే మనకు ఒక జీవాహారం. దేవుని యొక్క వాక్యాన్ని ఈ పఠనాలే ఆ విధంగా మనల్ని నడిపిస్తాయి. ఈ పఠనాలే మనల్ని ప్రార్థనాపూర్వకంగా మన మనసును మలచగలవు ప్రతి ఆదివారం కూడా. ఇవి కథోలిక శ్రీసభలో ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి తిరుగుతూ ఉంటాయి సైకిల్. ఈ సంవత్సరం సామాన్య కాలం బి, తర్వాత సి, తర్వాత ఏ, ఇట్లా తిరుగుతూనే ఉంటాయి. కనుక ప్రియమైన దైవ ప్రజలారా, శ్రీసభ మనకు అందించేటువంటి పఠనాలు మనము మన యొక్క విశ్వాస జీవితంలో ఎన్నో సంవత్సరాల నుండి ఆదివారం పూజలో పాల్గొంటూ ఉంటాం. ఈ ఆదివారం విన్నటువంటి ఈ యొక్క దైవార్చన, ఈ పఠనాలు, ఈ సువిశేషం రేపటి దినానికి మన మదిలో ఉండకపోవచ్చు. ఇక 3 సంవత్సరాలకు ఒకసారి ఇంకేం జ్ఞాపకం ఉంచుకుంటాం. కానీ శ్రీసభ మనందరి నుండి కోరేది ఏంటంటే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఇవి తిరుగుతూనే ఉంటాయి. ఈరోజు మీరు విన్నటువంటి ఈ పఠనం మళ్ళా 2 సంవత్సరాల తర్వాత ఇదే సైకిల్లో వింటూ ఉంటాం. మీరు గమనించారా లేదో, గత 3 వారాల క్రితం వరుసగా 5 వారాలు ఏం ధ్యానించాం?
Body and blood of Christ, నేనే జీవాహారం, 17వ సామాన్య ఆదివారం నుండి 21వ సామాన్య వరుసగా. ఇది మళ్ళీ ఎప్పుడు వస్తాయి? వచ్చే సంవత్సరం రావు, మళ్ళా 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తాయి. అలాగే ఈ దైవార్చన క్రమంలో ఇవి అన్నవి ప్రాథమికం. సామాన్య కాలం, ఆగమన కాలం, తపస్సు కాలం, వీటి అందులో ఈ సామాన్య కాలం అనేది చాలా చాలా ముఖ్యం. ముఖ్యంగా ఎందుకంటే ఈ సామాన్య కాలంలో ప్రభు చేసిన అద్భుతాలను మనం ఎక్కువగా వింటూ ఉంటాం. ప్రభు చేసినటువంటి అద్భుతాలు, ప్రభు మాట్లాడినటువంటి విధానం, ప్రభు నడిచినటువంటి ఆ బాట, ఎక్కువగా ఈ సామాన్య కాలంలో ప్రభు చేసినటువంటి అద్భుతాల కారణం ఏంటి? ఈ అద్భుతాలు మా జీవితాల్లో కూడా జరగాల, ప్రభు మాతో కూడా మాట్లాడాల, ప్రభు బాటలో మేము కూడా నడవాలన్నటువంటి కారణ ఉద్దేశంతోనే శ్రీసభ ప్రత్యేకంగా తన యొక్క జీవితంలో, ప్రభు యొక్క జీవితంలో మనల్ని ఈ ఆదివారం ఆదివారం చేసినటువంటి అద్భుతాలు ఎక్కువగా వింటూ ఉంటాం. ప్రభు చేసినటువంటి అద్భుతాలను ఎక్కువగా వింటూ ఉంటాం, ధ్యానిస్తూ ఉంటాం. కారణం, ఈ సామాన్య కాలంలోనే మన యొక్క విశ్వాసాన్ని మనము గట్టిగా దృఢపరచుకుంటాం, విశ్వాసాన్ని మనము పదిలపరుచుకుంటూ ఉంటాం. ఇది ఈ దైవార్చన క్రమం గురించి ఒక చిన్నపాటి వివరణ, దైవార్చన క్రమం గురించి ఒక చిన్నపాటి వివరణ. అయితే ఈనాటి పఠనాలకు వచ్చేసరికి ఈరోజు మనం విన్నటువంటి ఈ 3 పఠనాల ఉద్దేశం ఏంటి? ఈ వారము వ్యక్తిగతంగా ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలిగా ఏ విషయాన్ని నేను ధ్యానించి మననం చేసి ఇంటికి వెళ్ళాలి? ఈ వారమంతా కూడా ఏ విషయం నా మదిలో మెదలాడాలి, ఏం శ్రీసభ నాకు తెలియజేస్తుంది అన్నది స్పష్టంగా తెలుసుకునే వెళ్ళాలి. అనే ఈరోజు మొదటి పఠనం ఎక్కడి నుండి చదివాం? ఎవరైనా? సొలొమోన్ జ్ఞానగ్రంథం. రెండో పఠనం యాకోబు. గుడ్, మీరు బాగానే వింటున్నారు. అక్కడ కూడా చక్కగా ఈ పఠనాలను కనుక మనం విని వాటిని కనుక ధ్యానిస్తే చాలా చాలా లోతైనటువంటి భావాలు మనకే అర్థమవుతాయి. ఇక ఎక్కడికి వెళ్ళి మోకరించి కన్నీటి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. ఇదే జీవాహారం, ఇదే ప్రార్థన, ఇదే దేవుని యొక్క వాక్యం. దైవ ప్రజలారా, ఈనాటి మొదటి పఠనం సొలొమోను రాసినటువంటి మొదటి గ్రంథం కదా. దీని చరిత్ర క్లుప్తంగా చెప్తా. ఈ సొలొమోను రాసినటువంటి జ్ఞాన గ్రంథం క్రీస్తుకు పూర్వం 100వ సంవత్సరంలో రాసినటువంటి, లిఖితపూర్వకంగా రాసినటువంటి గ్రంథం. దాని చరిత్ర ఏంటంటే, యూదులు అప్పటికే అలెగ్జాండ్రియా దేశంలో బానిసలుగా బ్రతుకుతున్నటువంటి వారు. అలెగ్జాండ్రియా దేశంలో బానిసలుగా బ్రతుకుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో ఎవరైనా మాకు అండదండలుగా రాకపోరా, మమ్మల్ని రక్షించలేరా అన్నటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి.
ఆ పరిస్థితుల్లోనే మనం చదివినటువంటి ఈ పఠనం ఏంటంటే, బాధామయమైనటువంటి క్రీస్తు వస్తాడు, సఫరింగ్ సర్వెంట్, బాధామయమైనటువంటి క్రీస్తు రాబోతూ ఉన్నాడు. ఖచ్చితంగా మనల్ని లేవనెత్తుతాడు, ఖచ్చితంగా మనల్ని నూతన జీవితానికి తీసుకువెళ్తాడు అన్నటువంటి నమ్మకాన్ని పుట్టించినదే ఈనాటి పఠనం, ఈనాటి మొదటి పఠనం. అందుకనే రెండో పఠనంలో కూడా యాకోబు వెరీ క్లియర్, తన మాటలతో యాకోబు వెరీ క్లియర్. ఈ లౌకికపరమైనటువంటి అహముతో, స్వార్థముతో మీ యొక్క లక్ష్యాలను కనుక ఉంటే మీ లక్ష్యాన్ని చేరుకోలేరు. మీ లక్ష్యాన్ని చేరుకోకపోగా మీలో మీకు అశాంతి, ప్రశాంతత లేనటువంటి జీవితం మీరు పొందుకుంటారు. మీరు ప్రముఖంగా ఈ స్వార్థము, ఈ అహము అన్నటువంటి వాటితో మన యొక్క గమ్యాలను మనము చేరుకోలేము, మన యొక్క గమ్యాలను మనము చిత్రీకరించుకోలేము. స్వార్థం అదే చెప్తున్నాడు. మీరు సెల్ఫిష్ మోటివ్, సెల్ఫిష్ అంబిషన్స్, ఇంగ్లీష్లో అంబిషన్స్తో కనుక మీరు ఉంటే you will not reach your goal. మధ్యలోనే, మార్గ మధ్యంలోనే గొడవలు మొదలవుతాయి, పోట్లాటలు మొదలవుతాయి, శాంతి కోల్పోతారు, శాంతి కోల్పోతారు. ఇది రెండో పఠనం యొక్క సారాంశం. ఈనాటి సువిశేషం ప్రభు చెప్పినటువంటి మాటలు నేను చెప్పినట్లుగా చాలా స్పష్టతగా ఆయన చెప్పినటువంటి మాట. ఎవరైతే కూడా గొప్పవానిగా జీవించాలనుకుంటున్నారో అది దేవుని చిత్తాన్ని నెరవేర్చి గొప్పగా జీవించు. వినయము, విధేయత, వినమ్రత. వినయము, విధేయత, వినమ్రత. మన లౌకిక లేకుంటే మన జీవితంలో వినయంగా ఉన్నటువంటి వారిని పెద్దగా పట్టించుకో, వినమ్రతతో ఉన్నటువంటి వారిని పెద్దగా పట్టించుకో, హేళన చేస్తూ ఉంటాం. ఎవరైనా మనకు చక్కగా సేవ చేస్తున్నారు, లేదా ఎవరైనా మనకు చక్కగా గౌరవ మర్యాదలు కలిగి మనల్ని వారు గౌరవిస్తూ ఉన్నారంటే వారిని ఏం చేస్తూ ఉంటాం? We don't receive the respect. Open fact ఇది. మానవులుగా ఇది ఓపెన్ ఫ్యాక్ట్. ఎవరైనా వినయంతో విధేయతతో కనుక మన పట్ల ఉంటే వారిని గౌరవించక నిందిస్తూ ఉంటాం, వారిని గౌరవించక నిందిస్తూ. బట్ దేవుని దృష్టిలో వినయంగా విధేయతగా జీవించిన వారు గొప్పవారు. దేవుని దృష్టిలో వీళ్ళు ఎలాంటి వారు? అత్యున్నతమైనటువంటి స్థానాన్ని గైకొన్నటువంటి వారు, ఒక గొప్ప స్థానాన్ని గైకొన్నటువంటి వారు వీరు. అదే ఈరోజు ఈనాటి సువిశేషం కూడా. దైవ ప్రజలారా, అయితే ఇలాంటి వారిని ఎంతో మందిని చూస్తూ ఉంటాం మన యొక్క జీవితంలో కావచ్చు, లేకపోతే పురాతనమైన చరిత్రలో కావచ్చు, ఈనాడు ప్రస్తుతంలో ఉన్నటువంటి ఈ జీవితంలో కావచ్చు, ఎంతో మంది మనకు కనపడుతూ ఉంటారు గొప్ప గొప్ప వాళ్ళు. బహుశా నా దృష్టిలో కొంతమంది గొప్ప వాళ్ళు కావచ్చు, మీ వ్యక్తిగత దృష్టిలో మీకు కూడా కొంతమంది గొప్ప వాళ్ళు కావచ్చు. అందులో చిన్న చిన్న ఉదాహరణలు కొన్ని తీసుకుందాం. పాత నిబంధనలో పాత నిబంధనలో అవ్వ ఆదాం వాళ్ళు ఎట్లా గొప్ప వాళ్ళు అవుతారు, పాపం చేసినారు అని అనుకోవచ్చు. వాళ్ళు ఎట్లా గొప్ప వాళ్ళు, పాపం చేసినారు కదా అనుకోవచ్చు. వారే కనుక తొలుతగా దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి దేవుని యొక్క మాటను వారు విని ఆ తోట నుండి బయటికి వెళ్ళకపోయి ఉంటే బహుశా మానవుని జీవితం, బహుశా ఈ ఆది కాండంలో తొలుత ఈ ప్రయాణం అవి కల్పితమైనటువంటి ఒక కథలుగా చిత్రీకరించబడినప్పటికీ మన యొక్క క్రైస్తవ విశ్వాసం ఏంటి, క్రైస్తవ విశ్వాసం అంటే అక్కడ నుండి క్రైస్తవ విశ్వాసం మొదలైంది అన్నది వాస్తవం. అయినప్పటికీ దైవ ప్రజలారా, వారి తర్వాత నోవా, అబ్రహాం, దావీదు మహారాజు, సొలొమోన్, యెషయా, యిర్మీయా, దానియేలు, ఇలా కొద్దిమంది మనం చూసుకోవచ్చు. ఎంతోమంది పాత నిబంధనలో ఎంతోమంది దేవుని యొక్క ఆజ్ఞను మీరక దేవుని గురించి ఇతరులకు తెలియజేసినటువంటి ప్రవక్తలుగా, రాజులుగా, న్యాయాధిపతులుగా వీరందరూ కూడా ఉన్నారు. ఆమోస్, ఇలా ఎంతోమంది మరి దేవుని యొక్క వాక్యాన్ని ప్రజలకు అందించినటువంటి వారు, నాయకులుగా, అధికారులుగా. కానీ ఏనాడు కూడా వీరు ఆ అధికారాన్ని దుర్వినియోగం చేయలేక వారి యొక్క సొంత జీవితం కోసం వాడుకోలేదు. చాలామంది మనకు పాత నిబంధనలు, కానీ కొంతమంది మాత్రం మన నోటిలోనే ఉంటాయి, అవునా కదా? అబ్రహాం అందరికీ తెలుసు కదా, అబ్రహాం అందరికీ తెలుసు అంటేనే తక్కువ మనందరికీ కూడా తెలుసు. The father of faith, విశ్వాసంలో ఆయన ప్రథముడు అన్న విధంగా మనకు తెలుస్తుంది. అదే విధంగా నూతన నిబంధనలు మరియ తల్లి ప్రథమంగా, తల్లి మరియ దేవుని పట్ల అమితమైనటువంటి గౌరవ మర్యాద, అమితమైనటువంటి వినయ విధేయతలు, దేవుని మాటను తూచా తప్పకుండా పాటించినటువంటి ఒక గొప్ప పుణ్యమూర్తి. ఆ తర్వాత జోజప్ప గారు, తర్వాత బాప్తిస్త యోహాను, ఇట్లా కొంతమంది మనకు హైలైట్స్, ఐకన్స్ కనపడుతున్నారు. ఆ విధంగానే సమాజంలో కూడా చాలామంది కనపడుతూ ఉంటారు. ఉదాహరణకు నాకు తెలిసినటువంటి వారు అబ్రహాం లింకన్, మదర్ తెరీసా. మన నోట్లో మనకు వీళ్ళు గొప్ప గొప్ప వారుగా, కానీ వారందరి జీవితం కూడా తొలుతగా ఒక సాధారణ జీవితమే. వారందరి జీవితం కూడా తొలుతగా సాధారణ జీవితం. దైవ ప్రజలారా, ఏం చెప్పాలనుకున్నానంటే వీటన్నిటి ద్వారా మనము మనుషులుగా ఈ లోకంలో అధికార స్థానాల కోసం ప్రాకులాడకుండా దేవుని దృష్టిలో గొప్పగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఇది ఈ 25వ సామాన్య ఆదివారం రోజు శ్రీసభ మనకు అందించేటువంటి సూత్రం. ఆ విధంగానే మనము ఆ పరలోక రాజ్యానికి చేరగలం. కానీ ఈ లౌకికపరమైనటువంటి సిరి సంపదలతో, ధనముతో, విందులతో, వినోదాలతో పరలోకాన్ని చేరలే.
అంతిమ లక్ష్యం ఎక్కడికి వెళ్ళాలని, మన ప్రథమ లక్ష్యం, our ultimate goal ఎక్కడికి వెళ్తారని. ఎవరమైనా కూడా మనం పాపిగా ఉన్నా, పాపి జీవితం జీవిస్తున్నా, దుష్ట జీవితం జీవిస్తున్నా, మనం ఏం కోరుకుంటాం? పరలోకాన్ని చేరాలని. ఈ లోకంలో ఎంత పాపిగా జీవిస్తూ ఉన్నప్పటికీ, రోజు పొద్దున్న లేచి వాళ్ళ మీద తిడుతూ ఉన్నప్పటికీ మనం ఏం కోరుకుంటాం? ఖచ్చితంగా నేను పరలోకానికి వెళ్ళాలి, ఖచ్చితంగా నేను పరలోకానికి వెళ్ళాలి. That is our ultimate goal. కాబట్టి ఆ అల్టిమేట్ గోల్ని రీచ్ కావటానికి ఇవన్నీ ఈ లోకంలో ఆ అల్టిమేట్ గోల్ని రీచ్ కావటానికి ఇవన్నీ కూడా ప్రార్థనలో పాల్గొనాలా, ఆదివారం ఆదివారం, లేదా ఎక్కడైనా ప్రార్థన కూటాలు పెడితే అక్కడికి వెళ్ళి చప్పట్లు కొట్టి ఏడుస్తూ కన్నీటి కారుస్తూ ఉండాలా కదా. We do that, మనం చేస్తూ ఉంటాం. కానీ ఇవన్నీ చేస్తాం, కానీ అంతిమ లక్ష్యాన్ని మర్చిపోతూ ఉంటాం, అంతిమ లక్ష్యాన్ని మర్చిపోతూ ఉంటాం. అందుకనే నేను ఎందుకు చెప్పానంటే ఆదివారం ఆదివారం తూచా తప్పకుండా మీరు ప్రార్థనలో పాల్గొనండి, పూజలో. శ్రీసభ కూడా వెరీ క్లియర్ కదా. శ్రీసభ కట్టడాల్లో మనకేం చెప్తుంది? ఆదివారంలోను అప్పు పండగల్లోనూ శరీర కష్టం చేయక నిండు పూజలో, అర్ధ పూజలో కాదు, నిండు పూజలో, పితా పుత్ర పవిత్రాత్మ ఫాదర్ గారు వేసినప్పటి నుండి నువ్వు పూజలో ఉండాలి. మధ్య ఒక ఆదివారము సమయానికి రావటానికి ఎంత శ్రమ పడుతూ ఉంటాము. ఒక ఆదివారం సమయానికి పూజకి 8:30 అంటే ఇక్కడ 8 గంటలకే ఉండాలా. విశ్వాసకరమైన జీవితం దేవునిలో, అది దేవుని దృష్టిలో గొప్పగా జీవించటం అంటే. 8:30 పూజ అంటే ఇంకా టైం ఉంది, ఒక సీరియల్, ఒక ఏదన్నా పిల్లలకి ఏదన్నా టీవీ చూస్తూ, వార్తలు చూస్తూ ఇంటికాడ కాలక్షేపం. ఆదివారం సమయానికి రాకపోయిన జీవితం ఈ జీవితమేనా? ఆదివారం దివ్య బలి పూజలో పాల్గొనలేకపోయినటువంటి జీవితం జీవితమేనా? విశ్వాస జీవితమేనా? దైవ ప్రజలారా, బహుశా మనమందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. చాలా ఇవి చిన్న చిన్నగానే కనపడతాయి మనకి, ఇవి చిన్న చిన్నగానే కనపడతాయి. ఒక ఆదివారం పూజకు పోతే ఏమవుతుందిలే, కొంచెం లేటుగా పోతే ఏమవుతుందిలే, ఇవన్నీ స్మాల్ థింగ్స్. ఇవన్నీ కూడా స్మాల్ థింగ్స్గా మనకు కనపడతాయి, but they are very big things in God. దేవుని దృష్టిలో ఇవి చాలా గొప్పవి. అవే ఈరోజు మనకు నేర్పించేది ఈనాటి మూడు పట్టణాలు కూడా. కనుక ఒక చక్కటి నిర్ణయం, తూచా తప్పకుండా ఆదివారం పూజలో పాల్గొనాలా. శ్రీసభ కట్టడ కూడా అదే, క్రమము తప్పకుండా నేను పాల్గొనాలి. మీరు ఆదివారం పూజకు వచ్చి ఈ మూడు పట్టణాలు శ్రద్ధగా ఆలకించండి. ఫాదర్ గారు చెప్పేది కూడా అవసరం లేదు, మీకు ఓపెన్గా చెప్తుంది. ఈ మూడు పట్టణాలు శ్రద్ధగా విని ధ్యానించండి, మననం చేయండి. ఫాదర్ గారు చెప్పేది లేకపోతే ఇంకొకరు ఒక మంచి ప్రసంగికుడు చెప్పేటివి అవసరం లేదు. వ్యక్తిగతంగా దైనందినంగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితం ముందుకు కొనసాగుతుంది, ముందుకు కొనసాగుతుంది. ఎవరి సహకారం అవసరం లేదు. ఈ లోకానికి ఎవరి సహకారంతో వచ్చాం? దేవుని సహకారంతో ఒక తల్లి గర్భం నుండి ఈ లోకానికి వచ్చాం. ఆ తర్వాయి మన జీవితం కొనసాగుతూనే ఉంటుంది ముందుకు, దేవుని కృప వల్ల. కనుక ఆ దేవుడే ముందుకు నడిపించగలడు. ప్రతి విశ్వాసిని ఆ భగవంతుడే ముందుకు నడిపించగలడు. ఎవరి సహకారం అవసరం లేదు. బహుశా మనం అనుకుంటూ ఉంటాం, కొంతమంది విద్యార్థులకు ఉపాధ్యాయులు అవసరం, విశ్వాసులకు గురువులు అవసరం. వాస్తవమే. ఇవన్నీ కూడా వారిని వారి యొక్క విశ్వాస జీవితంలో వారిని కనువిప్పు కలిగే విధంగా చేయటానికి, ఇదిగో ఇది సరైన దారి అని తెలియచేయటానికి ఆనాడు ప్రవక్తలు ఎలాగైతే ఉన్నారో ఆ విధంగానే ఈనాడు ఈ యొక్క బోధకుడు. చివరిగా ప్రియమైన దైవ ప్రజలారా, ఈ విశ్వాసాన్ని ఎలా మనము ముఖ్యంగా ఈ యొక్క విశ్వాసాన్ని అంతిమ లక్ష్యాన్ని ఎలా చేరుకోగలగాలి అంటే ఒక చిన్న చిన్న కథ. ఒక ఇంజనీర్, ఒక డాక్టర్, ఒక న్యాయవాది, ఒక అడ్వకేట్, వీళ్ళు ముగ్గురు పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ముగ్గురు పడవలో ప్రయాణం చేస్తున్నారు. ఆ పడవలో ప్రయాణం చేస్తూ ఉంటే వారికి మార్గ మధ్యంలో ఒక రాక్షసుడు ఎదురై, మీ ముగ్గురిని తినేస్తాను, మీకు ఇక్కడ ఎవరూ ఆధారం లేదు, ఈ సముద్రంలో ఆధారం లేదు, మీ ముగ్గురిని తినేస్తాను. అయితే ఒక షరతు, మీరు నాకు ఒక పని అప్పగించండి, ఆ పనిని పూర్తి చేస్తే నేను మీ ముగ్గురిని కూడా నాశనం చేస్తానని ఒక్కొక్కరి దగ్గరికి, మొదటిగా ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు నాకు ఒక పని అప్పగించు. ఇంజనీర్ మరి తాను ఒక పని అనుకున్నాడు. ఏంటి, ఇంజనీర్ దగ్గర ఏమేమి ఉంటాయి మామూలుగా? స్కేళ్ళు, పెద్ద పెద్ద స్కేళ్ళు, మ్యాపు, ఇవన్నీ ఉంటాయి. అవునా? అంతే కదా వాళ్ళు ఇంజనీర్లు చేసేది. ఈ ఇంజనీర్ ఏం చేశాడు, ఒక స్కేల్ సముద్రంలో వేసేసి ఇది తీసుకొని రాపో. ఈ ఇంజనీర్ ఏం చేశాడు, తన దగ్గర ఉన్నటువంటి స్కేల్ను సముద్రంలో వేసేసి, ఈ స్కేల్ తీసుకొని వస్తే నీవు చెప్పినట్లు నేను వింటానని రాక్షసుతో చెప్తాడు. సరే, ఇంజనీర్ సముద్రంలో వేసేసాడు. రాక్షసుడికి సులభం, స్కేల్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి దాన్ని కనిపెట్టి తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చేసి తినేశాడు. ఇంజనీర్ను తినేశాడు రాక్షసుడు. తర్వాత రెండో వాడు డాక్టర్. డాక్టర్ దగ్గరికి నువ్వు ఒక పని అప్పగించు. డాక్టర్ దగ్గర ఏముంటాయి? స్టెథోస్కోప్. ఈ స్టెథోస్కోప్ వేసేసి ఏం చేశాడు, స్టెథోస్కోప్ తీసుకొని రా, ఇంకా సులభమే. అది నీటిలో పడగానే రాక్షసుడు వెళ్ళి ఆ స్టెథోస్కోప్ తీసుకొని వచ్చి ఆయనను తినేశాడు. చివరిగా మిగిలాడు లాయర్, అడ్వకేట్, న్యాయవాది. ఏం చేయాలి? ఈయన కాడ ఏముంటాయి? ఈయన దగ్గర ఏముంటాయి? నల్ల కోటు ఉంటుందా? నల్ల కోటు ఉంటుందా? అంతే కదా. ఈయన దగ్గర ఏముంటాయి? ఈయన ఆలోచన చేసినాడు, అమ్మో ఈ నల్ల కోటు వేస్తే ఇంకా సులభంగా దొరుకుతుందేమో అని ఆయన దగ్గర ఉన్నటువంటి నీళ్ళ బాటిల్ తీసుకున్నాడు. నీళ్ళ బాటిల్ తీసుకొని మూత తీసి ఆ మూతలో కొన్ని నీళ్లు వేసుకొని ఆ నీళ్లు సముద్రంలో వేసినాడు. ఈ నీళ్లు తీసుకురాపో, ఈ మూతలో ఉన్న నీళ్లు తీసుకురాపో అని. ఇంకెక్కడ దొరుకుతాయి నీళ్ళు? ఎక్కడ దొరుకుతాయా ఆ మంచి నీళ్ళు? దొరకలేకపోయేసరికి వచ్చేసి ఈ రాక్షసి, నేను ఓడిపోయాను, నువ్వు చెప్పినట్లు నీకు బానిసగా బ్రతుకుతానంటే, అలాగా బహుశా ప్రియమైన దైవ ప్రజలారా, ఏదో చిన్నపాటి సందర్భం, కానీ మనం కూడా ఆలోచన శక్తి అన్నది, దేవుని యొక్క జ్ఞానం అన్నది చాలా ముఖ్యం మన యొక్క విశ్వాస జీవితం. దేవుని జ్ఞానం చాలా చాలా అవసరం. ఈ లోక జ్ఞానంతో పాటు దైవిక జ్ఞానం చాలా అవసరం. ఈ దైవిక జ్ఞానం ఉంటేనే తప్ప పరలోక రాజ్యానికి చేరం. దైవిక జ్ఞానమే మనల్ని పరలోకానికి చేరుస్తుంది. ఆ దైవిక జ్ఞానం కావటానికే ఇవన్నీ దివ్య బలి పూజ, ఆరాధన, గురువులు, అమ్మగారులు, సేవ, ఇవన్నీ కూడా ఆ దైవిక జ్ఞానాన్ని సంపాదించుకోవటం. దైవ జ్ఞానం లేకపోతే, దైవ ఆలోచన కనుక లేకపోతే మన అంతిమ లక్ష్యం చేరుకోదు. కనుక ఈ 25వ సామాన్య ఆదివారం ఒకటే ఒక ఆలోచన, దేవుని దృష్టిలో గొప్పవానిగా జీవించాలి. ఎన్నో మార్గాలు దేవుని దృష్టిలో గొప్పవానిగా, ఇంకా ఎన్నైనా చెప్పవచ్చు దీని గురించి. కానీ స్పష్ట ఎన్ని చెప్పినా కూడా ఒకటే ఒక మాట, ఎన్ని చెప్పినా, ఎంత గంట సేపు చెప్పినా, 2 గంటలు చెప్పినా ఒకటే ఒక మాట, దేవుని దృష్టిలో గొప్పగా జీవించటం చాలా ముఖ్యం. ఫాదర్ గారు విచారణ గురు, ఈయన దగ్గర నేను గొప్పగా మెప్పు పొందాలి అని కాదు, దేవుని దృష్టిలో మెప్పు పొందాలి. పాటలు పాడి దేవుని దృష్టిలో మెప్పు పొందాలి. చక్కగా ఈ దివ్య బలి పూజలో భక్తితో, వినయముతో రెండు చేతులు జోడించి పాల్గొంటే ఈయన దగ్గర గొప్పతనం పొందితే ఏం లాభం? ఈరోజు ఉంటాడు, రేపు పోతాడు, అంతే కదా ఫాదర్? ఈరోజు ఉంటాడు, రేపు పోతాడు. అంటే I mean to say అల్టిమేట్గా భక్తితో ఈ పూజలో పాల్గొ, రెండు చేతులు జోడించి పూజలో పాల్గొంటే అక్కడ ఆయన చూస్తాడు, ఈ పీఠం మీదకి వచ్చేటువంటి క్రీస్తు చూస్తాడు. మనం ఆ విధంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఒకనాడు మన అంతిమ లక్ష్యాన్ని చేరుకొనుటకు మనమందరం కూడా ఒకరికొకరు సహకారం చేస్తూ ఆ భగవంతుని చేరాలని ప్రార్థిద్దాం.